హాయ్ అండి, నమస్తే. Welcome back to Swathi Kitchen. నేను మీ స్వాతిని. ఈరోజు మన ఛానల్లో గోధుమ పిండితోటి హెల్దీ బిస్కెట్లని చూపించబోతున్నాను. బయట కొని తెచ్చే బిస్కెట్లు అంత హైజీనిక్గా ఉండవండి. ఇంట్లోనే పిల్లలకు హైజీనిక్గా, టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఈరోజు వీడియోలో మీతోటి షేర్ చేసుకుంటున్నాను. ఒకసారి ఈ బిస్కెట్లు చేసి పెట్టుకుంటే నెల రోజుల వరకు నిల్వ ఉంటాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిది. సో ప్రాసెస్ ఏంటో చూసే ముందు మన వీడియో నచ్చితే వీడియోని హైప్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఈ బిస్కెట్లు ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక బౌల్లోకి వన్ అండ్ హాఫ్ కప్ వరకు గోధుమ పిండి తీసుకుంటున్నానండి. గ్రామ్ వైజ్ చెప్పాలంటే ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఉంటుందండి పిండి. ఇందులోకి ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు బొంబాయి రవ్వ, మనం ఉప్మా రవ్వ అంటాం కదండి, ఉప్మా రవ్వని యాడ్ చేసుకోండి. అలాగే పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకోండి, బిస్కెట్లు చాలా టేస్టీగా వస్తాయి. అలాగే ఇందులోకి వన్ కప్ వరకు షుగర్ పౌడర్, మనం షుగర్ని మిక్సీ పట్టుకోవాలి. ఒక వన్ థర్డ్ కప్పు వరకు షుగర్ని మిక్సీ పట్టుకుంటే మనకి వన్ కప్పు వరకు పౌడర్ అనేది వస్తుందండి. ఇన్కేస్ మీకు డైరెక్ట్ పౌడర్ కావాలంటే ఆన్లైన్లో కానీ సూపర్ మార్కెట్లో కానీ అవైలబుల్గా ఉంటే తీసుకోవచ్చు. ఇలా షుగర్ పౌడర్ వేసుకున్న తర్వాత ఇందులోకి టేస్ట్ అండ్ ఫ్లేవర్ కోసం ఇలాచి పౌడరు, అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు సోంపు యాడ్ చేసుకున్నానండి. రెండు టేబుల్ స్పూన్ల వరకు నువ్వులు, రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని పిండిని బాగా మసాజ్ చేసుకోవాలి. నెయ్యి అనేది పిండికి బాగా పట్టేసేయాలండి. ఎలా అంటే మనం పిడికిలతోటి ఒకసారి పట్టి చూస్తే ముద్దలాగా అవ్వాలన్నమాట. సో ఆ విధంగా కలుపుకున్న తర్వాతకి ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మనం చపాతీ పిండి అయితే ఏ విధంగా కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకోవాలండి. ఇన్ కేస్ మీ దగ్గర బటర్ ఉంటే నెయ్యి ప్లేస్లో బటర్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. బటర్ వేసినా కూడా ఈ బిస్కెట్లు అయితే చాలా రుచిగా ఉంటాయి. సో వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత పిండిని బాగా మసాజ్ చేసుకుంటూ కలిపేసుకోండి. మనం షుగర్ పౌడర్ వేసాం కాబట్టి వాటర్ని ఎక్కువ అబ్జర్వ్ చేయదండి. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. మనం కొద్దిగా వాటర్ వేసిన తర్వాతకి షుగర్ కూడా మెల్ట్ అయిపోయి ఇంకొంచెం వాటర్ ఎక్కువైపోతాయి. సో అందుకనే మనం పిండి కలిపేటప్పుడు వాటర్ని చూసుకుంటూ యాడ్ చేసుకోండి. పిండి అనేది గట్టిగా చపాతీ పిండిలాగా ఉండాలి. చూసారు కదా వీడియో క్లిప్లో, ఈ విధంగా ఉండాలండి. ఇంత సాఫ్ట్గానే మనం కలుపుకోవాలన్నమాట. సో ఇలా కలుపుకున్న పిండిని పదిహేను నుండి ఇరవై నిమిషాల పాటు రెస్ట్ ఇవ్వండి. ఇలా రెస్ట్ ఇస్తే మనం రవ్వ వేసాం కదా, రవ్వ కూడా కొంచెం నానిపోయి సాఫ్ట్ అయిపోతుంది అనమాట. సో ఇక్కడ నేనైతే ట్వంటీ మినిట్స్ వరకు రెస్ట్ ఇచ్చానండి. నిమిషాల తర్వాతకి ఇక్కడ పిండి తీసుకొని పిండిలోని టూ పార్ట్స్ డివైడ్ చేసుకొని వీడియో క్లిప్లో చూపించిన విధంగా రోల్ లాగా చేసేసుకోండి. ఆ తర్వాతకి నైఫ్ తోటి హాఫ్ ఇంచు మందంలో మనం ఈ పిండిని కట్ చేసుకోవాలి. చూసారు కదా, బిస్కెట్ అయితే ఇలా ఉంటాయి అన్నమాట. సో ఈ విధంగానే అన్నిటినీ కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న వాటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని పైన క్లాత్ కానీ లేదా ప్లేట్ కానీ పెట్టుకొని పిండిని క్లోజ్ చేసేసుకోండి. పిండి కొంచెం పొడిబారినా కానీ మనం డీప్ ఫ్రై చేసేటప్పుడు బిస్కెట్లు అనేది విరిగిపోతాయండి. సో అందుకని ప్లేట్ కానీ క్లాత్ కానీ కవర్ చేసుకొని పక్క పెట్టుకొని డీప్ ఫ్రై కోసం కొద్దిగా ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ మంచిగా వేడైన తర్వాతకి ఇందులోకి బిస్కెట్లను వేసుకొని స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ బిస్కెట్లని ఫ్రై చేసుకోండి. ఈ బిస్కెట్లు ఫ్రై చేసి నూనె నుండి తీసేటప్పటికి అవి మెత్తగా ఉంటాయండి. మనం నూనె నుండి తీసి బయట ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాతకి ఒక ఐదు నిమిషాలు ఆగితే బిస్కెట్ మొత్తం గట్టిగా అయిపోతాయి. సో మంచి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాతకి ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని కదిలియకుండా ఒక ఐదు ఆరు నిమిషాల పాటు, అంటే కంప్లీట్గా చల్లారిన దాకా ఉంచేసేయండి. ఆ తర్వాతకి ఒక ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసుకుంటే గోధుమ పిండి బిస్కెట్లు రెడీ. టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ఈ బిస్కెట్లు ట్రై చేశాక బయట బిస్కెట్లు పిల్లలు అడగరండి. ట్రస్ట్ మీ, ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ నాతోటి కామెంట్స్లో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ కొట్టి హైప్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ తోటి షేర్ చేసుకోండి. ఇలాంటి మోర్ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం మన Swathy Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching friends. Bye bye.